పెద్ద చేప అయితే పడ్డది. చూడండి ఎంత పెద్దగా ఉందో, దగ్గర దగ్గర 2 కిలోలు ఉంటుంది ఈ చేప. హాయ్ గైస్, మా అన్నయ్య పొద్దున్నే గాలాలు పట్టుకొని పెద్ద చేపలు పట్టడానికి అయితే వచ్చిండు. చూద్దాం అతనికి ఎన్ని పడ్డాయో. ఇదిగో చెరువు, చెరువు దగ్గరనే ఉన్నా. అటు అవతల సైడ్ అయితే మా అన్నయ్య పడుతుండు, అక్కడికే వెళ్తున్నా, వెళ్ళి చూపిస్తా. నాకైతే ఆత్రంగా ఉంది, పడ్డాయో లేదో పోయి చూసి. మా అన్నయ్య చెరువుకి అవతల సైడ్ ఉన్నాడు, మనం ఈ సైడ్ ఉన్నాం అనుకొని ఇటు వచ్చేసిన. మళ్ళీ అక్కడ ఒక డ్యామ్ ఉంటుంది, డ్యామ్ దాటి మా అన్నయ్య దగ్గరికి అయితే వెళ్ళాలి, వెళ్ళి చూద్దాం. అగో అక్కడ నుండి అరుస్తుండు, నేను ఇటు సైడ్ ఉన్నా.
మేము ప్రతిసారి బ్రిడ్జి కింద చేపలు పట్టడానికి వచ్చేటప్పుడు ఈ రంధ్రాల్లో పాములు కనిపిస్తూనే ఉంటాయి. కానీ ఈసారి ఫోన్లో వీడియో తీశాను.
ఇదే ఆ బ్రిడ్జి. చిన్న చేపలు పైకి బాగా ఎక్కడానికి ట్రై చేస్తున్నాయి. ఇక మా అన్నయ్య దగ్గరికి అయితే వెళ్తున్నా. అక్కడ ఒక గాలం, అక్కడ ఒక గాలం, ఆ దూరంలో ఇంకో గాలం వేసిండు. మొత్తం నాలుగు గాలాలు. మా అన్నయ్యకైతే ఒక పెద్ద చేప అయితే పడ్డది. చూడండి ఎంత పెద్దగా ఉందో, దగ్గర దగ్గర 2 కిలోలు ఉంటుంది. ఈ చేప పేరు ఏంటన్నయ్య? ఇంకోటి బురక ఉంది.
రవ్వ, రవ్వ.
రవ్వ అంట. ఒకసారి పైకి తీస్తా, తీసి చూద్దాం ఎంత పెద్దగా ఉందో. దీని తల్లి, దగ్గర దగ్గర 2 కిలోలు అయితే ఉంటుంది. ఇందాక బాటిల్ కింద అయితే పడేసింది. ఏదో ఒక చిన్న చేప అయితే పడ్డది, అది గుంజుతుండు. ఈ బురక పడ్డది. ఇందాక ఈ బాటిల్ కింద పడినప్పుడే డౌట్ వచ్చింది, చిన్నది. దీనికి ఎక్కడ గుచ్చుకుందో చూడండి, చర్మానికి గుచ్చుకుంది. రెండు బురకలు, ఇంకోటి పెద్ద చేప అయితే పడ్డది. మొత్తం మూడు.
దూకి మరి తీసుకొచ్చిన.
మా అన్నయ్య ఈ చేప గాలాన్ని లోపల, చెరువు లోపలికి గుంజుకుపోయిందంట. లోపల వెళ్ళి మరీ గుంజుకొని వచ్చి చేపనైతే తీసుకొచ్చిండు. అదిగో అక్కడ ఉన్న అన్నయ్యకు కూడా ఒక చేప పడ్డది. అప్పుడు
తెల్లదా?
ఇందాక మిస్ అయింది, ఇప్పుడైతే పడ్డది. మన కెమెరా లాంగ్ రేంజ్లో అంత క్లారిటీగా అయితే లేదు. ఇందాక వాళ్ళకి 5 కిలోల దాకా పెద్ద చేప అయితే మిస్ అయిపోయింది.
<laughs> అదైనా పడ్డదిలే. Two, three.
మామ గాలం లోపల ఇరుక్కుపోయిందని తీయడానికి పోతే అది చాలా సెంటర్లో ఉంది. మా నాన్న బండకేసి రాకుతుండు. మా అమ్మ కూడా రొట్టెలు చేయడం స్టార్ట్ చేసింది. చింతపండు నానుతుంది. రైట్, మళ్ళీ ఒక జబర్దస్త్ వీడియోతో కలుద్దాం.
కిలోల పైనే ఉంది. చూడండి ఎంత పెద్దగా ఉందో. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Bye guys, bye bye.